హాయ్ హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వచ్చేసి intermented fasting day 2 diet plan అనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మన ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా intermented fasting day 2 అనమాట, ఇంకా సెకండ్ డే. సో ఫస్ట్ day అయితే హ్యాపీలీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా సెకండ్ డే యాక్చువల్గా ఇంతకుముందు అంటే ఫస్ట్ డే వీడియో షేర్ చేసినప్పుడు ఒకరు కామెంట్ చేశారనమాట, కూర్చొని వాటర్ తాగండి నిల్చొని కాదు అని. నిజమే అండి, నిల్చొని అసలు వాటర్ తాగకూడదు, కూర్చొని వాటర్ తాగాలన్నమాట. So thank you so much మీరు కామెంట్ చేసినందుకు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కూర్చొని వాటర్ అయితే తాగేస్తున్నాను. అండ్ లేవంగానే 1 లీటర్ ఆఫ్ వాటర్ అయితే నేను ఫినిష్ చేసేస్తాను. ఇంకా ఆ తర్వాత ఈరోజు వాకింగ్ ఎక్సర్సైజ్ ఏమి వీడియోస్ షేర్ తీయలేదనమాట. సో ఇంకా డైలీ ఎక్సర్సైజెసే కదా నేను అంటే చేసేది, ఇంకా అవి వీడియో తీయడం ఎందుకులే అని చెప్పేసి తీయలేదు. చాలామంది అంటూ ఉంటారనమాట, మాకు ఇంట్లో బోలెడు పని ఉంటాయి, మేము ఇవన్నీ చెయ్యలేము అండ్ వర్క్ చేస్తుంటేనే వెయిట్ తగ్గిపోతాము అని. నిజానికి మనం ఇంట్లో వర్క్ చేస్తే వెయిట్ అస్సలు తగ్గమండి. సో వర్క్స్ చేసుకోవడం తప్పు కాదు. నేను కూడా మా ఇంట్లో ఎలాంటి మేడ్ ఉండదు అండ్ మాది వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ పోర్షన్, ప్రతి పని నేనే చేసుకుంటూ ఉంటాను. దానితో పాటు అండ్ వాకింగ్ ఎక్సర్సైజ్, ఈ వాకింగ్ ఎక్సర్సైజ్ అనేది ఇది మన హెల్త్ కోసం అనమాట. సో మనం ఫిట్నెస్గా ఉండడం కోసం అనేది ఇది. సో అందుకనే చెప్పేసి ఇంకా ఈరోజు వీడియో అంటే నా ఇంట్లో వర్క్ మొత్తం నేనే క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇల్లు ఊడ్చడం, ఇంకా బయట ఊడ్చడం, బయట మొత్తం క్లీన్ చేయడం ఇదంతా చేస్తూ ఉంటాను. అండ్ దీంతో పాటు డైటింగ్, ఇంకా ఇప్పుడు వెయిట్ తగ్గాలనుకుంటున్నాను కాబట్టి కొంచెం డైటింగ్ అండ్ ఇంకా దాంతోపాటు వాకింగ్ ఎక్సర్సైజ్ అనేది కూడా స్టార్ట్ చేశాను అనమాట. సో నాతో కూడా చాలామంది అంటూ ఉంటారు, ఇంట్లో అంత వర్క్ ఉంటుంది కదా, అంతా చేస్తూ ఉంటావు కదా, అయినా మీరు వెయిట్ తగ్గరా, ఎందుకు ఇవన్నీ అని. నేను చెప్పేది ఏంటి అంటే మనం వర్క్ ఎంత వర్క్ చేసినా మనకు అనేది సెట్ అనేది రాదు. అంటే మనం ఏంటంటే రిలాక్స్ అవుతూ పని చేస్తూ అంటే ఒక ఇల్లు ఊడ్చడం, కోసేపు మళ్ళీ అటు ఇటు ఉండడం, తర్వాత ఇల్లు తుడ్చడం, ఇలా రిలాక్స్ అవుతూ వర్క్ చేస్తుంటాం కాబట్టి అంత సెట్ రాదు అండ్ అంత వర్కౌట్ అనేది అవ్వదు. సో కాబట్టి ఖచ్చితంగా మనము ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ అలా, ఇంకా హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేస్తే మన బాడీ అనేది మార్నింగే మెటబాలిజం అనేది పెరిగిపోతూ ఉంటుంది అనమాట. సో అలా పెరిగిన మెటబాలిజం డే మొత్తం అలానే ఉంటుంది. సో ఇంకా మనం హెల్తీగా కూడా ఉంటాం అనమాట. సో మన హెల్త్ కోసం వాకింగ్ ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ, లేదా యోగా, ఈ మూడిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాలి. ఏ ఏజ్ వాళ్ళైనా మన బాడీకి కొంచెం బర్డెన్ అనేది పెట్టాలన్నమాట. ఇప్పటి కాలంలో ఏంటి అంటే మనం మొత్తం రిలాక్సింగ్ అయ్యి కూర్చొని చేసే పనులే ఎక్కువ కదా. ఒకప్పుడు అంటే పొలాలలోకి వెళ్ళడం, ఇంకా చేలల్లోకి వెళ్ళడం, అలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి సరిపోయేది, అంటే వాళ్ళు తిన్న ఫుడ్కి ఇంకా వాళ్ళు చేసే వర్క్కి సరిపోయేది. కానీ ఇప్పుడు జనరేషన్ అలా కాదు కదా, అన్నీ మనం కంప్యూటర్లలో ల్యాప్టాప్లలో చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మనకు కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది అవసరం అవుతుంది. సో ఇంక ఇక్కడ నేను వచ్చేసి ఇంకా ఇల్లు ఊడ్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇల్లులు అయితే తూడ్చేసానమాట. సో ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ డే 1 అయితే హ్యాపీలీ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ డే 2 intermented fasting అనమాట. మనం వెయిట్ తగ్గాలనుకున్నప్పుడు మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోవాలన్నమాట. మనం intermented fasting చేస్తున్నాం, అన్నీ హెల్తీగా ఉండాలి, ప్రాపర్ డైట్ హెల్తీగా చేయాలి అని. అలా గట్టిగా అనుకుంటే మనకి ఏది కష్టం అనిపించదు, చాలా ఈజీ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా స్వీట్ని చూసినప్పుడు కంట్రోల్ చేసుకోలేకపోవడం అండ్ జంక్ ఫుడ్స్ తినడం, ఇవన్నిటి వల్ల ఇంకా మనం వెయిట్ అనేది తగ్గము. కానీ ఒక్కసారి మైండ్లో లేదు మనం తగ్గాలి, ఎలా అయినా తగ్గి చూపించాలి అని మనం అనుకుంటే ఖచ్చితంగా వెయిట్ అనేది లాస్ అవుతూ ఉంటాం అనమాట. సో ఇంకా నేను ఇల్లు ఊడ్చి తూడ్చడం అయిపోయాక ఇంకా మాకు వరండా కూడా చాలా పెద్దగా ఉంటుంది ఇక్కడ. సో ఈ వరండా కూడా నేను ఇక్కడ క్లీన్ అయితే చేసేస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ నాకు 2 అవర్స్ అయితే ఇల్లు ఊకి తూడ్చడం టైం సరిపోతుందనమాట. యాక్చువల్గా మార్నింగ్ లేవంగానే వాకింగ్ ఎక్సర్సైజ్ అయిపోయాక ఇంకా వంట స్టార్ట్ చేసేస్తాను. వంట స్టార్ట్ చేశాక ఇంకా పిల్లల్ని రెడీ చేసేసి వాళ్ళని పంపించేసి ఇంకా ఇల్లు ఊడ్చడం తూడ్చడం అనేది కంప్లీట్ చేసేస్తాను అనమాట. ఆల్మోస్ట్ ఈ వర్క్ అంతా అయిపోయేసరికి నాకు 2 అవర్స్ అంటే ఆల్మోస్ట్ 10 అలా అవుతుందన్నమాట. కరెక్ట్ నా అంటే డైట్ బ్రేక్ చేసే టైం అవుతుందన్నమాట. సో ఇంకా 10 వరకు నాకు ఈ పనే సరిపోతూ ఉంటుంది. సో మార్నింగ్ 5కి లేస్తే అంటే 4:30కి ఆ టైం లేస్తే నాకు ఇంకా వర్క్ మొత్తం అది ఇది కంప్లీట్ అయ్యేసరికి ఇంకా 10 అవుతుందన్నమాట. సో ఇంకా ఏంటి అంటే ఇంక ఇది మొత్తం క్లీన్ చేసేసి ఇంక ఇంటి ముందరనే ముగ్గు వేసేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోతాను. యాక్చువల్గా నాకు మొక్కలంటే చాలా అంటే చాలా ఇష్టం. అందుకే నేను ఎక్కువ ఆ మొక్కల్ని తేవడానికి ఇంకా వాటిని పెట్టడానికి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. కాకపోతే నాకు ఏంటంటే మట్టి అనేది ఎక్కువ దొరకదు మా దగ్గర. సో దొరికినా కానీ దాన్ని కొనుక్కొని వచ్చి పెట్టాలన్నమాట. సో ఇంకా ఎప్పుడైనా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా మామూలుగా మట్టి ఉంటుంది కదా, సో అది దొరుకుతుంది, అది తీసుకొచ్చి ఇంకా మొక్కలు అయితే వేస్తూ ఉంటాను. అండ్ ఇటు సైడ్ చూడండి మనీ ప్లాంట్ అయితే చాలా భలే వచ్చింది. కాకపోతే ఇటు సైడ్ తమలపాకు చెట్టు వేసాను. కాకపోతే ఆ తమలపాకు చెట్టు అంటే దానికి ఎండ తగలాలో ఏమో తెలియదు కానీ ఎన్నిసార్లు వేసినా అది చనిపోతూ ఉందన్నమాట. సో ఇంకా సర్లే మళ్ళీ వేరే మనీ ప్లాంట్ వేద్దాంలే దాంట్లో అని కూడా చెప్పేసి ఇంక వదిలేసాను. ఇంకా ఇక్కడ ఇల్లులు తూడ్చడం ఇంకా బయట తూడ్చడం కంప్లీట్ అయిపోయాక ఇంకా ముగ్గులు అయితే వేసేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా నేను పిల్లలు వెళ్ళాకనే ఇల్లు ఊకోవడం, తూడ్చుకోవడం, ముగ్గులు వేయడం చేస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు చిన్న బాబు ఉన్నాడు. వాడు ఒకవేళ నేను వాళ్ళు వెళ్ళక ముందు క్లీన్ చేసినా కానీ మళ్ళీ యాస్టీజ్ చేసేస్తూ ఉంటాడు. సో ఇంకా అది నాకు నచ్చదు. వాళ్ళు వెళ్ళాకనే మొత్తం క్లీన్ అయితే చేసుకుంటూ ఉంటాను. అండ్ ఫస్ట్ వంట కంప్లీట్ చేసేసి ఇంకా తర్వాత ఇదంతా క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంక ఇక్కడ ముగ్గులు అయితే వేసేసి ఇంకా ఫినిషింగ్ అనమాట. నా మొత్తం పని ఇంకా అయిపోయినట్టే. సో ఈ వర్క్ మొత్తం అయిపోయాక ఇంకా నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా తెలుసు కదా మీ అందరికీ నా బ్రేక్ఫాస్ట్ బ్రేక్ చేస్తున్నాను అనమాట. సో ఆల్మోస్ట్ 10 దాటింది ఈ రోజుకి. సో ఇంకా బాగా ఆకలేస్తుందని చెప్పేసి ఫస్ట్ పుదీనా వాటర్ అయితే సో పుదీనా వాటర్ చేసేసుకుంటూ అండ్ వన్ సైడ్ ఎగ్స్ పెట్టాను, ఇంకా ఇటు సైడ్ రైస్ పెట్టాను అనమాట. పిల్లలకి లంచ్ ఏంటంటే నేనే బాక్స్ ఇచ్చేసి వస్తాను. సో అందుకనే ఇటు సైడ్ లంచ్, ఇంకా అక్కడ బ్రౌన్ రైస్, ఇంకా 4 బర్నర్స్ కాబట్టి 4 పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. అండ్ రిలాక్స్గా ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ వరకు నేను హనీ వాటర్ తాగుతూ మొబైల్ చూడడము లేదా టీవీ చూడడము తాగుతూ రిలాక్స్ అవుతూ హనీ వాటర్ అయితే తాగేస్తాను. సో అందరికీ టీ కాఫీ ఎలాగో నాకు హనీ వాటర్ అనమాట. సో అంటే వాటర్లో అంటే పుదీనా వేసుకొని అంటే మరిగించుకోవడం, లేదా తులసి ఆకులు వేసుకొని మరిగించుకోవడం, లేదా దాల్చిన చెక్క, లేదా సోంపు, లేదా జీలకర్ర, ఇలా రకరకాలుగా చేసేసుకొని తాగుతూ ఉంటానన్నమాట. సో ఈ రోజుకైతే పుదీనా వేసేసుకొని మరిగించుకొని వాటర్ తాగుతున్నాను. ఎందుకో తెలియదు నాకు పుదీనా వాటర్ అంటే కొంచెం ఎక్కువ ఇష్టము, అంటే దాని ఫ్లేవర్ అనేది నాకు నచ్చుతూ ఉంటుంది. సో ఇంక ఇక్కడ పుదీనా వచ్చి పెట్టేసి బాగా మరగబెట్టేసి వాటర్ని ఇంక ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ కింద ఇంకా ఈ హనీ వాటర్ అయితే తీసేసుకున్నాను. నిజం చెప్పాలంటే నాకు ఎలాంటి నీరసం అలా ఏమీ రాదు. అండ్ అంటే కొంచెం ఎర్లీగా ఆకలిస్తుంది, 12:30కి అలా ఆకలేసేస్తుంది. ఇంకా 12:30 to 1:30 మధ్యలో నేను లంచ్ కూడా కంప్లీట్ చేసేస్తాను అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను హనీ వాటర్ తాగేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లంచ్ చూడండి. అండ్ 1 టీ గ్లాస్, చాలా చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తోనే రైస్ వండుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ మన గుప్పడి ఎంత అయితే ఉంటుందో మన గుప్పడి రైస్ మన పొట్టకి సరిపోతుందంట. కాకపోతే మనమే సరిపోదని ఎక్కువ ఎక్కువ తినేస్తూ ఉంటాము. అండ్ నేను వంకాయ curry and boiled egg and brown rice తీసేసుకున్నాను. సో బాయిల్డ్ ఎగ్ ఎందుకు అంటే, సో బాయిల్డ్ ఎగ్ వచ్చేసి మనకి ప్రోటీన్ ఫుడ్ కావాలి కదా, సో అందుకని చెప్పేసి నేను బాయిల్డ్ ఎగ్ ప్రతిరోజు తీసుకుంటూ ఉంటాను. కాకపోతే దాంట్లో ఎల్లో అనేది తీసుకోకూడదు. ఎల్లో అనేది మంచి ఫ్యాటే, కాకపోతే మనం ఫ్యాట్ బర్నింగ్ కోసమే కదా డైట్ చేస్తుంది, అందుకని నేను ఎల్లో అయితే తినను. అండ్ ఇంకా వైట్ దాని మీద బాయిల్డ్ ఎగ్ మీద వైట్ ఉంది కదా, అది ఇంకోటైనా తీసుకోవచ్చు మనం వైట్. సో లంచ్ అయితే ఇలా కంప్లీట్ చేసేసాను. And last dinner. So నేను బ్రౌన్ రైస్ తిన్నాక ఇంకా ఈరోజు ఈవినింగ్ ఏంటంటే గ్రీన్ టీ తాగలేదనమాట. సో దానివల్లనే ఏమో ఎక్కువ ఆకలిస్తుంది. సో అందుకే ఇక్కడ వచ్చేసి ఇక్కడ చపాతీ, ఈరోజు జొన్న రొట్టె లేదనమాట. సో 1 చపాతీ అండ్ కీర, క్యారెట్ అండ్ ఇక్కడ కర్రీస్ పెట్టేసుకొని ఇంకా జొన్న రొట్టె చపాతీ అయితే తినేస్తున్నాను. సో ఇంకా ఇది ఆల్మోస్ట్ 6 to 7 మధ్యలో ఎప్పుడైనా కానీ 6 to 7 మధ్యలో తినేసి ఇంకా 7 దాటితే ఇంకేమీ తినను అనమాట. సో ఇది అనమాట నా డైట్ ప్లాన్లో సెకండ్ డే. సెకండ్ డే కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా నేనైతే వీక్ ఆఫ్ అంటే వీక్ కోసం చూస్తున్నాను, మండే కోసం చూస్తున్నాను అనమాట. నా వెయిట్ ఎంత ఉంటుంది, తగ్గుతుందా లేదా అని చెక్ చేసుకోవడానికి. అండ్ ఇంకా వెయిట్ తగ్గడం కోసం ఇంకా ఇంట్రెస్ట్గా అయితే చేస్తూ ఉన్నాను. సో ఈరోజు డైట్ ప్లాన్ అయితే ఇది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసేసుకోండి. అండ్ రేపటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.